హాయ్ అండి అందరికీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండే అవిసె గింజల పొడిని ఈరోజు రెడీ చేసుకో ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. అవిసె గింజల్ని ఒక కప్పు తీసుకొని సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. రంగు మారుతుంది. ఇలా మనం నొక్కితే ప్రెస్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అవిసె గింజలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇలా తీసుకోవడం వల్ల మనం రోజు ఒక ముద్ద తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, జుట్టు ఒత్తుగా వస్తుంది, హార్ట్ అటాకులు రాకుండా ఉంటుంది, క్యాన్సరు, బరువు తగ్గడానికి చాలా చాలా పౌష్టికమైనది. ఏమన్నా స్కిన్ ఎలర్జీస్ ఉంటే కూడా ఈ అవిసె గింజల వల్ల తగ్గిపోతాయి. ఆ తర్వాత అదే కడాయిలో ఇందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, నువ్వులు, జీలకర్ర వేసి దోరగా వేయించుకు వేయించుకోవాలి. ఇలా అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆ విసర్లలోనే ఈ ఈ మిశ్రమాన్ని కూడా వేసి తర్వాత రెండు గుప్పెడ కరివేపాకు. కరివేపాకు కూడా ఆరోగ్యానికి మంచిది, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. కరివేపాకు ఇలా డీప్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఎండుమిరపకాయలు వేయి ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా దోరగా వేయించుకున్న వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పొట్టు తీయని వెల్లుల్లిపాయలు ఒక ఇరవై వరకు వేసుకున్నాను. ఇలా అన్నీ మంచిగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అదే గిన్నెలో అంతా కలుపుకొని ఇందులో ఇప్పుడు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ని ఆ గిన్నెకి అంతా వచ్చేటట్లు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అన్నీ వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. ఎందుకనంటే అవిసె గింజలు కొద్దిగా వగరుగా ఉంటాయి. ఇలా ఆయిల్లో వేయడం వల్ల ఆ వగరు అనేది తగ్గిపోతుంది. అప్పుడు కొంచెం అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా రుచి చాలా వస్తుంది. కాబట్టి అలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకొని అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని ఈ పొడిని మనం గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఒక టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. రోజు ఒక ముద్ద అన్నంలో వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చపా ఇడ్లీలోకి, దోశలోకి కూడా ఈ అవిసె గింజల పొడి వేసుకోవచ్చు. ఒకవేళ పొడి తినాలనిపించకపోతే వంటలలో, కూరలలో కూడా రోజు ఒక స్పూన్ వేసుకొని తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.